Repu adivaram. adivaram రోజున ఇంటి gummaniki ఈ ఒక్కటి తెచ్చి kadete గనక మనకున్నటువంటి దరిద్ర పీడ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటే సూర్యభగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అందుకే ఆదివారం రోజున కొన్ని ముఖ్యమైన పనులు, చేయకూడని పనులు ఉంటాయి. అవి ఏంటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. చాలామంది ఆదివారం అనగానే నాన్ వెజ్ తినాలి అని అనుకుంటారు. కానీ మనకు శాస్త్రం ఏం చెబుతుంది అంటే ఆదివారం రోజున మాంసాహారం తినడం వల్ల ఇంట్లో దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. ఆదివారం మాంసానికి సంబంధించిన ఆహారం తింటే ఇంట్లో ఆనందం ఉండదు అని, గొడవలు వస్తాయి అని శాస్త్రం తెలియజేస్తుంది. అదేవిధంగా అప్పుల ఊబిలో చిక్కుకుపోయిన వారికి ఆదివారం రోజున ఇలాంటి దుస్తులు ధరించిన, ఇలాంటి వస్తువులు గనుక తినకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు వెల్లుల్లి, ఉల్లి, ఎర్రకారం వంటివి తినకూడదు. అలానే ఎరుపు రంగు వస్తువులను కానీ, ఎరుపు రంగు కూరగాయలు కానీ మన చేతితో ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు. అలా ఇస్తే గనక అప్పుల బాధలు అనేవి ఎక్కువైపోతాయి. అప్పు తీరడానికి అస్సలు అవకాశం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నీలం రంగు, బూడిద రంగు, అదేవిధంగా బ్లూ కలర్ దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఆదివారం రోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. సూర్యోదయానికంటే ముందే పూజలు వ్యవహరించుకోవాలి. అదేవిధంగా తులసి కోట దగ్గర నీరుని సమర్పిస్తూ ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆదివారం రోజు ఎరుపు రంగు దుస్తులను కట్టుకొని సూర్య నమస్కారాలు చేస్తూ ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పఠిస్తే గనుక అలాంటి వారికి ఎంతటి కష్టంలో ఉన్నా సరే ఆ సూర్య భగవానుని ఆశీస్సులతో మీ కష్టం నుండి మీరు తొందరగా గట్టెక్కడానికి ఎంతో మీకు సహాయపడుతుంది ఈ మంత్రం. అంతేకాకుండా ఆదివారం రోజు ఐదు కానీ లేదా ఒకటి కానీ తులసి ఆకుని తింటే గనక మనకున్నటువంటి ఒంట్లో ఉన్నటువంటి దరిద్రం, అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని ఒక దుష్టశక్తి అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉంటూ మనకు ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. ఆ సమస్యల నుండి మనం బయటపడాలి అంటే గనక ఆదివారం రోజు మాంసాహారాన్ని, అదేవిధంగా పాక్షిక ఆహారాన్ని తినకూడదు. స్వల్పాహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. అంతేకాకుండా ఆదివారం నాడు ఎరుపు రంగు, అలానే ఆరెంజ్ కలర్ రంగు, పింక్ కలర్ రంగు దుస్తులను గనక ధరిస్తే ఆ రోజంతా కూడా మనం ఎంతో ఉత్సాహంగా ఉండగలుగుతాము. సూర్య భగవానుని యొక్క ఆశీస్సులను పొందగలుగుతాము. అదేవిధంగా మనం ఆదివారం రోజు ఏ ఒక్క గూడుని తెచ్చి మన ఇంటికి కడితే మనం ఇంకా కోటీశ్వరులం అవుతామో, ధనానికి అస్సలు లోటు రాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా పక్షుల యొక్క గూడు మన ఇంట్లో పెడితే లక్ష్మీప్రదమైనదిగా మనం భావిస్తూ ఉంటాము. పక్షులు అనేవి లక్ష్మీప్రదమైన వాటిగా మనం భావిస్తూ ఉంటాము. ఏ మూగజీవికి అయినా సరే ఎప్పుడూ కూడా ఆహారాన్ని వేస్తూ ఉంటే అలాంటి వారికి సంపద అనేది బాగా పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది చాలా తొందరగా లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా మనం ఇంట్లోకి వచ్చినటువంటి చిన్న చిన్న పక్షులకు బియ్యం గింజలను కానీ ఇతర ఏదైనా ఆహారాన్ని కానీ వేస్తూ ఉండాలి. అలా చేస్తే క్రమంగా మన ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు అనేవి దూరమైపోతూ ఉంటాయి. అప్పులు, అలానే కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు వీటన్నింటినీ కూడా మెల్లిమెల్లిగా మనం దూరం చేసుకోగలుగుతాము. అంతేకాకుండా ఏ ఇంట్లో అయితే పక్షి గూడు కడుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అతి తొందరగా వస్తుంది అని, ఆ ఇంట్లో నుండి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి అని, ధనప్రాప్తి కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. పక్షి గూడికి అంతటి విశిష్టత ఉంది. అదేవిధంగా పక్షులు అనేవి ఒక్కసారి పిల్లలు చేసిన తర్వాత ఆ గూడు నుండి పిల్లలను తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి అదే గూడుకు చేరుకోదు. ఎప్పుడు కూడా ఆ గూడుని వదిలి పిల్లలతో సహా బయటికి వెళ్ళిపోయింది అంటే గనక మళ్ళీ ఆ గూడికి పక్షి ఎప్పటికీ చేరుకోదు. అలాంటి ఒక గూడును తీసుకొని ఇంటికి రావాలి. దీనికి సమయం సందర్భం అనేది లేదు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. పక్షి గూడుని ఇంటికి తీసుకొని రావాలి, కానీ పక్షులు లేని గూడును మాత్రమే తీసుకొని రావాలి. అంతేకాకుండా పక్షులు ఉండి పిల్లలతో పాటు ఉన్నప్పుడు వాటికి ఇబ్బందిని కలిగించి ఆ గూడుని తెస్తే గనక మనకు పుణ్యమేమో కానీ పాపం మాత్రం ఖచ్చితంగా అంటుకుంటుంది. అందుకే ఎప్పుడైనా సరే ఇతరులకు హాని కలగకుండా మనం చేసే పనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులని బలి చేయకుండా మన పనిని మనం చేస్తూ పోవాలి. ఇతరులని నొప్పించకుండా, బాధ పెట్టకుండా మన పని మనం చేసుకుంటూ మంచి వైపు, మంచి మార్గాల వైపు, మంచి ఆలోచనల వైపు అడుగులు వేస్తూ పోవాలి. అప్పుడే మనం అనుకున్న గమ్యానికి చేరగలుగుతాము. మనం సాధించాలి అనుకున్నది సాధించగలుగుతాము. ఏది ఉద్దేశించి మనం మంచిని ఈ యొక్క పరిహారం చేస్తున్నామో ఆ మంచి అనేది చాలా తొందరగా మనకు కలగడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మన వల్ల కానీ మనం చేసే పని వల్ల కానీ ఇతరులు బాధపడకుండా, ఇతరులకి హాని కలగకుండా ఉండాలి. అవి పక్షులు అయినా, మనుషులు అయినా, జంతువులు అయినా అన్నీ ఒకే ప్రాణాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఏ ప్రాణికి కూడా హాని కలగకుండా మనం చేసే పని అనేది ఉండాలి. అదేవిధంగా పక్షులు పిల్లలతో సహా బయటకు వెళ్ళిపోయాక ఆ గూడును తీసుకుని వచ్చి మన ఇంటి ప్రధాన ద్వారం లేదా సింహద్వారానికి ఆ గూడును కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి కొత్త పక్షులు రావడం మొదలవుతాయి. ఒకవేళ పక్షులు రాకపోయినా సరే మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి కూడా రాదు. మనం ముందే చెప్పుకున్నాం కదా, పక్షి యొక్క గూడు అంటే లక్ష్మీదేవితో సమానం అని. ఏ ఇంట్లో అయితే పక్షి గూడు ఉంటుందో ఆ ఇల్లు లక్ష్మీప్రదమైనదిగా భావించబడుతుంది. ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు, ధనానికి ఎప్పటికీ లోటు రాదు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనే వాటికి చోటే ఉండదు. అందుకే ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ సమయంలోనైనా సరే ఒక పక్షి గూడుని తెచ్చి ఇంటి సింహద్వారానికి కట్టండి. అలా కట్టే కట్టిన తర్వాత మనం ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి యొక్క దీవెనలను పొంది బయటికి వెళ్ళినంత పుణ్యఫలం అయితే లభిస్తుంది. అలానే మనం బయటి పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ గూడు మొత్తం లాగేసుకుంటుంది. అప్పుడు మనం ఏ మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా కాపాడగలుగుతాము. అప్పుడు మనం మనతో పాటు మన కుటుంబంలో ఉన్న వ్యక్తులంతా కూడా ఆనందంగా జీవించగలుగుతాము. ఎందుకంటే మనతో పాటు వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అనేది కేవలం మనపైనే కాకుండా మన కుటుంబంలో ఉన్న వ్యక్తులందరిపైన కూడా చెడు ప్రభావాన్ని చూపుతుంది. అలా చూపవద్దు అంటే ఆదివారం రోజున ఈ యొక్క గూడుని తెచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి, సరిపోతుంది. మీరు ఏది చేపట్టినా అది ఖచ్చితంగా సకాలంలో కార్యసిద్ధి అనేది జరిగి తీరుతుంది. సూర్య భగవానుని యొక్క దివ్య ఆశీస్సులు మీ పైన ఉంటాయి. మీరు మర్చిపోకుండా ఆదివారం రోజు స్నానాన్ని పూర్తి చేసి, అది కూడా సూర్యోదయానికంటే స్నానం ముందే స్నానం పూర్తి చేసుకోవాలి. ఎరుపు రంగు లేదా ఆరెంజ్ కలర్ రంగు, అలానే పింక్ కలర్ రంగు దుస్తులను ధరించి మీరు సూర్య నమస్కారాలు చేసి సూర్య భగవానుని యొక్క అష్టోత్తరాలు చదవడం వల్ల మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు అనేవి జరగకుండా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం వల్ల నేను పెట్టే అన్ని వీడియోస్ కూడా మీ ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day.